అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే జ్యేష్ట పౌర్ణమి, ఈరోజే eruvakapournami అంటారు. దీన్నే రైతుల పండుగ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున రైతులందరూ కూడా కళ్ళు పట్టుకుని భూమిని దున్నడానికి మొదలు పెడతారు. ఈ రోజున తమ భూమిని దున్నడానికి అలంకరించే ఎద్దులను అందంగా అలంకరించి వాటి కొమ్ములకు రంగులు దిద్ది ఇష్టమైనటువంటి పదార్థాలను కు తినిపించి ఈ రోజు నుంచే భూమిని దున్నడానికి మొదలు పెడతారు. అందుకే దీనిని eruvakapournami అని అంటారు. ఈ రోజున బుధవారం కాబట్టి గణేశుడికి ఎంతో ప్రీతికరమైన బుధవారము. నిండైన జ్ఞానానందమే గణేశ స్వరూపము. ఇప్పుడు జ్ఞానమూర్తి శక్తి ఆనంద స్వరూపిణి. జ్ఞానానందాలు విడిగా ఉండవు. అతని సంతాన శక్తి ఆ సరసజాక్షి అని శ్రీనాథ కవి మాట. ఈ శివశక్తుల ఏకతత్వమే గణపతి అంటే జ్ఞానానంద సమాహార స్వరూపము. ఈ తత్వాన్నే వివిధ ఉపాసనా పద్ధతులుగా, కథలుగా, రూపాలుగా వివరించాయి పురాణాది శాస్త్రాలు. కనుక గణపతి ఎక్కడ ఎప్పుడు ఎలా ఆవిర్భవించినా శివశక్తిమయునిగానే వ్యక్తమవుతాడు. ధర్మగతికి, దేవకార్యానికి ఆటంకాలు ఎదురై జగత్ స్థితికి అవరోధాలు కలిగినప్పుడు ఆ విఘ్నాలను పరిహరించడానికై పలు రూపాలతో వినాయకుడు ఆవిర్భవించినట్లుగా ఎన్నో కథలు ఉన్నాయి. అందుకే ఆ స్వామివారికి ఎన్నో అవతారాలు. ఒకప్పుడు జగదంబ భండాసురునితో యుద్ధం చేస్తూ ఉండగా ఆ రాక్షసుని సోదరుడు విశుక్రుడు ఒక విఘ్నయంత్రాన్ని తయారు చేసి ప్రయోగించాడు అని బ్రహ్మాండ పురాణ గాథ. ఆ యంత్రం పేరు జయ విఘ్నశిల. దానిలో ఎనిమిది విఘ్నశక్తులున్నాయని ఆ కథ చెబుతుంది. అవి ఏమిటి అంటే, అలస అంటే సోమరితనము, దీన కృపణ అంటే బేలతనము, నిద్ర తండ్ర అంటే కునుకుపాటు, క్లీబ ప్రమీలిక నిరహంకార. ఈ నామాల ఆంతర్యాన్ని పరిశీలిస్తే ఈ శక్తులు ప్రగతికి అడ్డు తగిలే గుణాలేనని స్పష్టమవుతుంది. కనుక దీన్ని బట్టి పురాణ కథల సంకేతవాదం మనకు చెప్పే పాఠాలు అవగతమవుతాయి. ఇక ఏ కార్యరంగంలోనైనా కూడా పై ఎనిమిది అడ్డంకులు సోమరితనము, దిగులు, బేలతనము, నిద్ర, కునుకు, కర్తవ్యం దాకా వచ్చేటప్పటికీ వెనుదీయడము, సంకోచించడము, నా వల్ల ఏమీ కాదు అంటూ తనపై తనకు నమ్మకం లేనితనము వ్యక్తిత్వ వికాసానికి ఇవి శత్రువులు. కనుక వీటిని ప్రయోగించగానే శక్తి సేవలు జడమయ్యాయి, నిర్వీర్యమయ్యాయి. మనలోనున్నటువంటి అఖండ ఆత్మ చైతన్యం వలన పనిచేసే అంతర్గత శక్తులే శక్తిసేనలు. అవి పై ఎనిమిది దుర్గుణాల వల్ల స్తంభింపజేయడమే ఈ గాథలో ఆంతర్యము. కనుక ఆ సమయంలో అమ్మవారు లలితాదేవి పరమేశ్వరి చూసి ఆ దర్శనం వల్ల కలిగినటువంటి స్పందనతో మందహాసం చేసిందట. అప్పుడు వెంటనే ఆ మందహాస తేజము నుండి గణపతి ఆవిర్భవించాడని పురాణ కథ.
శివశక్తి స్పందన వల్ల కలిగిన ఒక ఆనంద చైతన్యమే విఘ్నేశ్వరుడు. అదే నవ్వు నుంచి ఉద్భవించడంలోని ఉద్దేశము. వెలువడినటువంటి మహాగణపతి అవలీలగా విఘ్నయంత్రాన్ని పిండి చేశాడు. ఎనిమిది విఘ్నశక్తుల్ని కూడా సంహరించాడు. ఈ ప్రాచీన గాథలోని గొప్ప భావాల్ని పరికిస్తే గణపతి భావము అవగతమవుతుంది. ఇక జ్ఞానానంద శక్తి నుంచి ఉత్సాహము, కార్యశీలత వంటి దివ్యశక్తులు కలుగుతాయి. ఇవి ఎలాంటి విపరీతాలైనా కూడా తొలగించి సిద్ధిని ప్రసాదిస్తాయి. తేటపడిన సారాంశము: గణపతి ఆనందరూపుడు, సంతోషాన్ని ప్రసాదించడమే ఆయన అనుగ్రహము. ఇక హాస్యరసానికి గణపతిని అధీశునిగా చెప్పడంలోనూ అదే ఆంతర్యము. అలాగే మోదకము ఆయనకు నైవేద్యము అనడంలోనూ కూడా ఇదే భావము. ఆమోదము అంటే ఆమోదము బుద్ధి, సిద్ధి, పుష్టి, తుష్టి, కాంతి. సుముఖ అంటే మంచి పనులకు అనుకూలత, దుర్ముఖ అంటే చెడు పట్ల విముఖత. ఇవన్నీ కూడా గణపతి శక్తులుగా శాస్త్రము వర్ణిస్తుంది. ఇక మోదం అంటేనే ఆనందము. ఒక కార్యం ప్రారంభించేటప్పుడు భయము, సంశయము, సంకోచము, ఉద్వేగము వంటి వికారాలు లేకుండా ఉత్సాహంగా తప్పక సిద్ధి లభిస్తుంది అనే సకారాత్మక భావనతో కూడిన ఆనందాన్ని ఆమోదం అనవచ్చును. సిద్ధి కలిగాక లభించే ఆనందాన్ని ప్రమోదం అని భావించవచ్చు. ఇక ఆనంద ఈ రెండు భావాలే గణపతి శక్తులు. పూర్ణతత్వానికి సంకేతాలుగా మోదకాలు, ఉండ్రాళ్ళు, లడ్డు వంటివి గణపతికి నైవేద్యాలుగా ఆయన వలన మనకి ప్రసాదాలుగా లభిస్తాయి. పరిపూర్ణానందతత్వమే గణపతి స్వరూపము. ఇక ఆ అనుభవమే మనకు ప్రసాదము. పంచభూతాల్లో భూమి యందున్న ఈశ్వర శక్తిని గణపతిగా ఆరాధించడము మరి యొక్క శాస్త్రకథనము. కాబట్టి ఈ పృథ్వీతత్వంలోని చిచ్చక్తినే మూలాధార శక్తిగా యోగశాస్త్రం చెబుతుంది. ఈ మూలమైనటువంటి చక్రానికి అధిష్టానము గణపతి. యోగపరంగా ఆదిదైవము ఇతడే. ఈ భూతత్వ ప్రతీకగానే మట్టితో స్వామివారి ప్రతిమను చేయడం అనేది మన సంప్రదాయం వచ్చింది. ఈ పుడమిలోని మిగిలిన నాలుగు భూతతత్వాలు లీనమై ఉన్నాయి. ఈ భూమిపై భూమి వలన పార్థివ శరీరంతో బ్రతికే మనము ఈ తత్వంలోని ఈశ్వరతత్వాన్ని ఆవిష్కరించుకోవాలి. ఇక ఆ ప్రక్రియే గణపతి ఉపాసన. వేదాంతపరంగా బ్రహ్మజ్ఞానాన్ని గ్రహించకుండా అడ్డుకునే వక్రమైనటువంటి మాయాశక్తి విఘ్నము. దానిని తొలగించి తన పరతత్వాన్ని ప్రత్యక్షం చేసే విఘ్ననాశకుడు మాయకి నాయకుడు విఘ్నేశ్వరుడు.
ఆయన సచ్చిదానందమూర్తి, నిర్మలమైన పూర్ణమైన అఖండ ఆనందాన్ని తన స్వరూపంగా వ్యక్తం చేస్తున్నటువంటి గణేశుడికి వందనము. పరమేశ్వరుణ్ణి శివ అని నోరారా పిలిచినంతలోనే మరో ఆలోచన లేకుండా, క్షణం ఆలస్యం చేయకుండా భక్తులను కాపాడేందుకు కదలి వచ్చే దైవమే పరమేశ్వరుడు. గుప్పెడు విభూది పూస్తే చాలు ఆ భక్తుడిని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు మహాదేవుడు. ఓ కలశంతో కాసిని నీరు పోస్తే చాలు కరుణా సముద్రుడవుతాడు. నాలుగు బిల్వదళాలు అంక అలంకరణ చేస్తే మురిసిపోతాడు. ఇంతటి చిన్న చిన్ని సేవలకే వరాలనిచ్చే దైవమైనటువంటి మల్లికార్జునుడు కఠోర నియమాలతో మండల దీక్ష చేస్తే కరుణించకుండా ఉంటాడా? భక్తుడి కష్టాన్ని తన కష్టంగా మార్చుకుని బిడ్డలకు బంగారు వరాలనిస్తాడు ఆ స్వామివారు. అందుకే శివదీక్ష అనంతమైన ఫలప్రదాయనిగా భక్తులు మన్నలను అందుకుంటుంది. సర్వకాల రక్షగా ఆపన్నులకు అండగా ఉంటుంది. శివదీక్ష అనే పదము ద, ఈ, క, ష, ఆ అనే ఐదు అక్షరాల కలయికతో ఏర్పడింది. ఇందులో ద అంటే ఇచ్చేది, ఈ అంటే లక్ష్మి లేదా సంపద, క అంటే బ్రహ్మానందము, ష అంటే సమృద్ధి, ఆ అంటే పరమాత్మ లేదా పరబ్రహ్మ. ఇలా బ్రహ్మానందము, సంపద, సమృద్ధి, పరమాత్మని ఇచ్చేది దీక్ష అవుతుంది. దీక్షను ఆచరిస్తే పరమజ్ఞానం కలుగుతుంది. పాప పరంపరలను పోగొట్టి సంసార పాశబంధాలను కూడా ఛేదించి తత్వచింతనను కలిగిస్తుంది. కనుక దీక్ష అంటే నియమబద్ధ ప్రవృత్తి. మనస్సు, శరీరము, వాక్కుతో సహా అన్ని అవయవాలు కూడా అన్ని ఇంద్రియాలను నియంత్రణలో ఉంచుకుని పరమాత్మ ఆరాధనకు అనుగుణంగా ప్రవర్తించడాన్ని దీక్ష అని అంటారు. కనుక ఈ దీక్ష మించిన పవిత్రమైన వస్తువు, జ్ఞానము, తపస్సు ప్రపంచంలో మరెక్కడా కూడా లేవు. మరో విధంగా చెప్పాలి అంటే నిశ్చలమైన మనస్సుతో సంకల్పించడాన్నే దీక్ష అని అంటారు. మనస్సు, వాక్కు, శరీరము ఈ మూడింటిని కూడా త్రికరణాలు అంటారు. ఈ మూడింటిని సమన్వయం చేసి నిర్వహించే పనుల్నే మనోవాక్కాయ కర్మలు అని అంటారు. ఇందులో అహింస, సత్యము, దేవుని మీద నిజమైన భక్తి కలిగి ఉండటము, అస్థేయము అనగా ఇతరుల ద్రవ్యాన్ని అపహరించకుండా ఉండటము, ఇక బ్రహ్మచర్యము శారీరక వ్యామోహాలు లేకపోవటము, అపరిగ్రహము అంటే తన భోగాల కోసం ఇతరుల నుంచి ధనాన్ని స్వీకరించకపోవటము అనే మహావ్రతాలను మనోవాక్కాయ కర్మల ద్వారా ఆచరించటాన్ని కూడా దీక్ష అని అంటారు. ఇక దీక్షల్లో ప్రధానంగా మూడు రకాలు ఉంటాయి. అవి ఆణవి, శాక్తేయి, జ్ఞాన, మంత్ర, అర్చన, ఆసనము, ధ్యానము, స్థాపన, ఉపాసన అనే ఆరు అంగాలు కలిగిన దీక్ష అరణవి అవుతుంది. శక్తిని ఆరాధించే దీక్ష శాక్తము లేదా శాక్తేయం అవుతుంది. ఇక చివరిది వైష్ణవి దీక్ష.
గురు శిష్యులిద్దరూ కూడా ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ప్రవర్తించడము వైష్ణవి దీక్ష అవుతుంది. కనుక శిష్యుడిని మంచి దారిలో ప్రవర్తింపచేయడము, తత్వము, హితము, పరమార్థము మొదలైన విషయాల్ని బోధించడము మొదలైనవన్నీ కూడా ఇందులో వస్తాయి. గురువే పరమాత్మగా ఆరాధించడము, ధన మాన ప్రాణాలని కూడా గురువుకే అర్చించడము ఈ దీక్షలో ప్రధానమైనటువంటి అంశం ఉంటుంది. గురువు గారిని దర్శించడము, స్పృశించడము, మాట్లాడటం వల్లనే తత్వజ్ఞానం కలుగుతుంది. కాబట్టి గురువు జ్ఞాన మార్గంతో శిష్యదేహంలో ప్రవేశించి శిష్యుడి జ్ఞాననేత్రాన్ని తెరిపించి పరమాత్మ స్వరూపాన్ని సాక్షాత్కరింపచేయటము జ్ఞానదీక్ష అవుతుంది. దీన్నే లేదా బ్రహ్మచర్య దీక్ష అని కూడా అంటారు. ప్రతి దీక్షలోనూ కలశ స్థాపన ప్రధానమైన అంశంగా ఉంటుంది. క అనగా పరబ్రహ్మ, లా అంటే లక్ష్మి, షా అంటే శాంతి, శక్తి అని అర్థము. కలశము బ్రహ్మాండానికి, అందులో ఉన్న జలము సకల దేవతలకు, ఆకులు సకల ప్రాణులకు కూడా ప్రతీకలుగా ఉంటాయి. ఇక కొబ్బరికాయ మనం ఏర్పరచుకునే స్థిరమైన సంకల్పానికి, దానిపై వేసినటువంటి వస్త్రము మన శరీరానికి ప్రతిరూపాలుగా ఉంటాయి. ఈ విధంగా త్రికరణాలతో త్రిమూర్తుల్ని, త్రిలోకాలని, తత్వత్రయాన్ని ఆరాధించడమే కలశ స్థాపన అవుతుంది. ఇక మొత్తంగా దీక్షలో ప్రధానంగా స్థాపించే కలశము మనల్ని తత్వాతీతులుగా తీర్చిదిద్దేందుకు అవసరమైనటువంటి పునాది వేస్తుంది అని అర్థం చేసుకోవాలి. ఈ విధంగా కలశ స్థాపనతో స్వీకరించే దీక్షను క్రియావతి అని అంటారు. ఇక దీక్షలు క్రియావతి, కళావతి, వర్జమయి, బోధనము అని నాలుగు రకాలుగా ఉంటాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక కలశ స్థాపన చేసే విధాన విధానము క్రియావతి అవుతుంది. కలశంలో దేవతా కళను ఆవాహన చేయటము కళావతి, మంత్రాలు చదవటము, ఉపదేశించడము వర్ణమయి, తత్వజ్ఞానాన్ని బోధించడము బోధమయి అవుతాయి. ఇక ఈ విధమైనటువంటి దీక్షా నియమాలతో దేవతల్ని ఆరాధించాలి అని, వారికి సంబంధించినటువంటి దీక్షా విధానాల్ని పాటించాలి అని వివిధ శాస్త్రాలతో పాటుగా ఆచార సంప్రదాయాలు కూడా చెబుతూ ఉన్నాయి. కనుకనే కార్యదీక్షకు దీక్ష తప్పనిసరిగా అనే అంశాన్ని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత ఆరో అధ్యాయంలో చెబుతాడు. అర్జున, మనస్సును నిగ్రహించడము చాలా కష్టసాధ్యము అయినప్పటికీ అభ్యాసం చేత, వైరాగ్యం చేత దాన్ని సాధించవచ్చును అని అంటాడు పరమాత్మ. అయితే ఇక్కడ అభ్యాసము అంటే దీక్ష, మనస్సును స్వాధీనం చేసుకోవాలి అంటే సాధారణ దీక్ష సరిపోదు, అకుంఠితమైనటువంటి దీక్ష కావాలి. అకుంఠితము అంటే ఏ ఒక్కరోజు కూడా కుంటుపడది అని అర్థము. దీక్ష తీసుకుంటున్న తర్వాత మన నిర్ణయం మారకూడదు, మరో ఆలోచనకు తావునివ్వకూడదు. అలా చేసినప్పుడే స్వీకరించినటువంటి దీక్ష కోరుకున్న ఫలితాన్ని ఇస్తుంది. అంటే మానవుడి జీవితంలో ఎన్నో ఒదుడు ఒడిదుడుకులు, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని సంసార బంధంలో చిక్కి ఈదలేకపోతూ ఉన్నాడు. అనుక్షణము మానసిక ఆందోళనతో సతతం సతమతమవుతూ ఉన్నాడు. ఎన్నో రకాల వ్యసనాలు, చెడు అలవాట్లు, కుటుంబ కలహాలతో విసిగిపోతూ ఉన్నాడు. ఇక ఈ సమస్యలన్నింటి నుంచి కూడా మనిషిని దూరం చేయటానికి భక్తి ఒక్కటే మార్గము. ఈ క్రమంలో దీక్షాధారణ చేయటం ద్వారా మనిషిలో అనూహ్యమైన మార్పు తీసుకురావచ్చు. ఇలాంటి దీక్షలన్నింటిలోనూ కూడా సర్వోన్నతమైనదిగా సర్వకాల సర్వావస్థల్లో భక్తుడికి అండగా ఉండేది భక్తజన కోటి నీరాజనాలు అందుకుంటూ ఉన్నది శివదీక్ష. చరాచర జగత్తుకు ఆధారమైన వాడు పరమేశ్వరుడు. శివపార్వతులు ఆది దంపతులు, శివుడు ఆది గురువు. ఇటువంటి గురుస్వరూపమైన పరమేశ్వరుణ్ణి ఆలంబనగా చేసుకుని ప్రారంభించే దీక్షే శివదీక్ష. ఈ దీక్షను త్రేతాయుగంలో పార్వతి, ద్వాపరయుగంలో అర్జునుడు, కలియుగంలో అక్కమహాదేవి, బసవేశ్వరుడు ఇలా ఎందరో శివదీక్షను స్వీకరించి తరించినట్లుగా పురాణ గాథలు చెబుతూ ఉన్నాయి. శ్రీరామచంద్రుడు శ్రీ రామలింగేశ్వరుని దీక్షగా పూజించాడు. శ్రీకృష్ణుడు ఉపమన్యు ద్వాపర శివదీక్షను, అర్జునుడు పాశుపత దివ్య దీక్షను స్వీకరించి తమ జన్మల్ని చరితార్థం చేసుకున్నారు అని పురాణ ఇతిహాసాల ద్వారా తెలుస్తుంది. మనకు తెలిసినంత వరకు కూడా శివదీక్ష పట్టిన వారిలో మొట్టమొదటి భక్తురాలు పార్వతీదేవి. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలు, శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు, భక్త కన్నప్ప మొదలు పర్వతుడు, భక్త సిరియాలుడు మొదలైన వారు శివదీక్షను పాటించినట్లుగా పౌరాణిక ఆధారాలు ఉన్నాయి. ఇక కార్తికేయుడు కూడా శివదీక్షను పూని దేవతా సైన్యాలకు అధిపతి అయినాడు. ఇంతటి దివ్య మహిమగల శివదీక్ష ఎంతో ప్రాచీనమైనది. దీక్ష ప్రారంభించిన రోజు నుంచి కూడా ఆ వ్యక్తిని స్త్రీ పురుషులు ఎవరైనా సరే అందరూ స్వామి లేదా శివ అని సంబోధిస్తూ ఉంటారు. ఇది నియమము. దీక్ష తీసుకున్న వ్యక్తి ఏ దైవాన్నైతే ఆరాధిస్తున్నాడో ఆ దైవం పేరుతోనే ఇతరులను సంబోధించడము ఇక్కడ విశేషము. ఇక శివాభిషేక ప్రారంభంలో చదివే మహాన్యాసము. నా రుద్రో రుద్రమర్చయేత్, తాను స్వయంగా రుద్రుడిగా మారి రుద్రుడిని అర్చించాలి, లేకపోతే శివారాధనకు అధికారం లేదు అని చెబుతుంది. శివదీక్ష కూడా వేద ప్రతిపాదితమైన ఈ వాక్యాన్ని అనుసరిస్తుంది. కనుక దీక్షాదారుడు స్వయంగా శివుడుగా మారి పరమేశ్వరుడిని అర్చించడము ఇందులోని అంతరార్థము అనే ఉపనిషత్తులు చెబుతూ ఉన్నాయి. తనలో ఉన్న పరమేశ్వర తత్వాన్ని మనిషి గుర్తించే దీక్ష తీసుకుంటాడు కాబట్టి ఆ క్షణం నుంచి జీవుడు దేవునిగా మారతాడు. దేవాలయాన్ని ఎలాగైతే అత్యంత శుచిగా ఉంచుతారో దేహాన్ని కూడా అలాగే ఉంచుకుంటారు. భూషయనము ఆత్మనిగ్రహాన్ని, శీతల స్నానము శారీరక శక్తిని ఇస్తాయి. ఇక కఠిన నియమాలు దీక్షాదారులు పాటించడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక సందేశం ఉంది. శివమాల ధరించినటువంటి శివస్వాములు దీక్ష చివరి నాటికి జ్యోతిర్ముడి ధారణతో శ్రీశైలం చేరుకోవడం ఆనవాయితీ. జ్యోతిర్ముడి గోధుమ వర్ణం సంచిలో స్వామి అమ్మవార్లకు పూజలకు కావలసిన సరంజామాతో పాటు నైవేద్యం తీసుకెళ్లడమే జ్యోతిర్ముడి ధారణ. ఇందులో స్వామివారికి ఆవు నెయ్యి, తేనె, కుంకుమ, గంధము, విభూతి, బిల్వము, అగరవత్తులు, మూడు కొబ్బరికాయలు, కర్పూరంతో పాటు బియ్యము నూట పదహారు రూపాయలు దక్షిణను మంత్రోచ్చరణతో గురుస్వామి చేతుల మీదుగా జ్యోతిర్ముడిలో వేసుకుని తలపైకి ఎత్తించుకుని శ్రీశైలం వరకు కూడా పాదయాత్రగా చేరి అక్కడ స్వామివారికి అర్చించినటువంటి తర్వాత మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి మూల విసర్జనతో దీక్షను ముగిస్తారు. త్రికరణ శుద్ధిగా శివదీక్ష ఆచరించి పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుదాము. ఈ రోజున jestapournami కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవిని ఈ ఒక్క ఆకులతో పూజించినట్లయితే lakshmidevianugraham తో సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు కూడా అనుగ్రహిస్తుంది ఆ తల్లి. బిల్వపత్ర పూజ అనగానే పరమేశ్వరుడికి చేసేది మాత్రమేనని అందరి సాధారణ అభిప్రాయము. అయితే బిల్వపత్రాలతో పూజిస్తే లక్ష్మీదేవి కూడా ప్రసన్నురాలవుతుంది అని ఎందరికి తెలుసు? అదేదో పుక్కిటి పురాణమో మరోటో కాదు, శాస్త్రంలో ఉన్నదే. ఇక బిల్వపత్రము అంటే శ్రీ మహాలక్ష్మికి దేవికి కూడా ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని ఎవరైతే బిల్వపత్రాలతో పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలిగి జన్మ జన్మల దరిద్రము తొలగిపోతుంది అనడానికి నిదర్శనమే ఈ కింది కథ. పూర్వము పింగళుడు అనే పేరుగల ఒక విప్రుడుండేవాడు. అతనికి ఏడుగురు పిల్లలు.
సంతాన సంపద అధికమే కాని లౌకిక సంపద లేని గర్భదరిద్రుడు ఆ భూసురుడు. ఎలాగో యాచనతో రోజులు గడుపుతూ ఉండేవాడు. అతడు యాచించి తెచ్చిన ఆహారము కుటుంబానికి సరిపోయేది కాదు. ఇలా చాలా కాలము అతని భార్య ఇంటిల్లిపాదికి కూడా భర్త తెచ్చినటువంటి భిక్షాన్నం సర్దిపెట్టి తనకు ఏమీ మిగలకపోవడంతో దొడ్డిలోని తోటకూర ఉడకపెట్టుకుని తినేది. దానితో ఆమె శరీరము బాగా కృషించిపోయింది. ఇక ఆమె మెడ దగ్గర ఎముక బాగా బయటకు పొడుచుకొని వచ్చి ఆమె శరీర దౌర్బల్యాన్ని బయటపెట్టేది. అయితే ఇవేవి కూడా భర్తకు తెలియకుండా జాగ్రత్త పడింది ఆమె. ఆమె ఒక రోజున ఇంట్లో వాళ్ళందరూ కూడా భోజనాలు కానిచ్చాక తనకు ఆ పూట అన్నం లేకపోవడంతో తోటకూర ఉడకబెట్టుకుని తింటూ ఉండగా ఆమెను చూశాడు పింగళుడు. భార్యామణి, వట్టి తోటకూర మాత్రమే తింటూ ఉన్నావా, అన్నం ఏది అని అడిగాడామెను. అప్పుడు ఆమె సమాధానం ఇవ్వడానికి జంకింది. ఈ ఒక్కరోజైనా లేక రోజు జరుగుతుందా అని రెట్టించి అడిగాడు పింగళుడు. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె ఇన్నాళ్ళుగా జరుగుతున్నటువంటి తోటకూర భోజనం సంగతి బయటపెట్టింది. అప్పుడు మొదటిసారిగా పింగళుడికి తన జీవితంపై సంపూర్ణ విరక్తి కలిగింది. భార్యకు పిల్లలకు ఇంత అన్నం పెట్టలేని తన బతుకు కూడా ఒక బతుకేనా అని ఆవేదన చెందాడు. అప్పుడు అతని భార్య అతడిని ఓదారుస్తూ, దానం చేయని మహాపాపం వల్ల ఈ జన్మలో దరిద్రుడు అవుతాడు. ఈనాటి మన దరిద్రానికి మూల కారణము ఏనాడు కూడా ఎవరికి దానం చేయకపోవడమే. దరిద్రత వల్ల బతకడానికి ఏదో ఒక పాపం చెయ్యక తప్పదు. ఇక పాపం వల్ల నరకం తప్పదు. నరకం నుంచి తిరిగి భూలోకంలో దరిద్రుడుగా పుడతాడు జీవి. మరలా పాప బతుకు తప్పదు. ఈ చక్రం నుంచి విముక్తి పొందడానికి గురుకటాక్షం కావాల్సిందే. కనుక నా మాట విని నైమిషారణ్యం వెళ్ళండి. అక్కడ మహాత్ములైనటువంటి మంత్రోపాసకులు ఉన్నారు. వారిలో ఒక సద్గురువును ఆశ్రయించండి, మంత్రోపదేశం పొందండి, జపించండి, సంపదలు వాటితో పాటు కైవల్యం కూడా పొందండి. మీరు తరించి మమ్మల్ని కూడా తరింపచేయండి. కనుక కేవలము చింతిస్తూ ఇంట్లో కూర్చుంటే ప్రయోజనం ఏముంటుంది? ప్రయత్నిస్తే ఫలితం ఉంటుంది. ప్రయత్నించకపోతే ఏ ఫలము కూడా లభించదు. ఒకవేళ ప్రయత్నించినప్పటికీ కూడా ఫలితం లేకపోవచ్చుగాక, అది మన తప్పు కాదు. కనుక ప్రయత్నించడంలో దోషం లేదు. ప్రయత్నించిన పని కాకపోవడంలోనూ దోషం లేదు. ఏమీ చేయకుండా చేతులు ముడుచుకొని కూర్చోవడంలోనే ఉంది దోషమంతా కూడా. కాబట్టి ఇప్పుడే బయలుదేరండి అని హితబోధ చేసింది.
అలా భార్య ఈ విధంగా ధైర్యం చెప్పడంతోనే పింగళుడికి దుఃఖం తొలగింది. ఇక ఆ క్షణమే కుటుంబం దగ్గర సెలవు తీసుకుని నైమిషానికి బయలుదేరాడు. అతని భాగ్యం వల్ల వేదవ్యాస మహర్షి దర్శనం ఇచ్చాడు. అప్పుడు పింగళుడు ఆ మహర్షికి నమస్కరించాడు. ఇక ఆనందంతో గద్గదమైనటువంటి కంఠంతో ఆ మహర్షిని స్తుతించాడు. విధంగా పింగళుడి ప్రార్థన విన్నాడు వ్యాస మహర్షి. దివ్య దృష్టితో పింగళుడి గురించిన విశేషాలు తెలుసు తెలుసుకొని అతనితో ఇలా అన్నాడు. నాయన, ఈనాటి నీ భయంకర దారిద్ర్యానికి కారణము నీ పూర్వజన్మ పాపమే. కాబట్టి నీ పూర్వజన్మలో నీ ఒక పురోహితుడివి. నీకు తప్ప ఇతరులు ఎవ్వరికీ కూడా సన్మానాలు జరగకూడదు అని, ఎవరు దానం చేసినా అది నీకే చెయ్యాలి అని, మరెవ్వరికీ కూడా ధనం చే చేరకూడదు అని భావించేవాడివి. దానికోసము ఇతరుల మీద లేనిపోని నేరాలు ఆరోపించి దానం ఇచ్చేవారిని ఇవ్వకుండా చేశావు. ఇక మహాత్ములను భ్రష్టులను చేయడానికి ప్రయత్నించాడు. ధన వ్యామోహంతో నీచుల దగ్గర, వ్యసనపరుల దగ్గర దానాలు పుచ్చుకున్నావు. నిజంగా కష్టపడి చదువుకున్నటువంటి మహాపండితులకు ద్రోహాలు చేసి వారి పురాణ జ్ఞానాన్ని కించపరిచావు. ఆ మహాపాపాల కారణంగానే శరీరం విడిచిపెట్టాక నరకానికి పోయావు. ఆ నరకం నుంచి ఇప్పటికి జన్మలోకి అడుగుపెట్టావు. నీ పాత పాపాల భయంకర ప్రభావం వల్ల నీకు ఇంత ఎంత ప్రయత్నించినా కూడా సంపదలు లభించడం లేదు. నీ కుటుంబంలోని వారంతా కూడా వారి వారి పాపాల వలననే నీ ఇంట్లో చేరారు. ఇక మీ అందరి కర్మలు కూడా పరిపక్వమైన సత్ఫలితం పొందడానికి మహాలక్ష్మీదేవి ఉపాసన ఒక్కటే సరైనది. కనుక అమ్మవారికి విశృంఖల అనే నామం ఉంది. కర్మాది రూపమైన సంకెళ్ళు లేదని దీని అర్థము. విధి నిషే నిషేధ రూపకర్మలకు అతీతమైనది అమ్మ. కనుక మనం చేసే కర్మలు ఇనుప సంకెళ్ళైనా కూడా మనలను బంధిస్తాయి. ఇక ఆ బంధాలు అమ్మవారికి లేవు. కాబట్టి అందుకే అమ్మను ఉపాసిస్తే పాపకర్మలనే సంకెళ్లను తెంచివేసి శుభ పరంపరలను ఇస్తుంది. అందుకే ఆ అమ్మనే పూజించాలి. పూర్వము దారిద్ర్య నాశనానికి పోయిన సామ్రాజ్యం తిరిగి పొందడానికి ఇంద్రుడు శ్రీ మహాలక్ష్మీదేవిని ఎనిమిది శ్లోకాలతో స్తుతించాడు. ఆ స్తోత్రానికి శ్రీ మహాలక్ష్మీదేవి సంతుష్టురాలై అతనికి ప్రత్యక్షమైంది. ఇక అతనికి సకల వరాలు కూడా ఇచ్చింది. ఆపై అతనితో ఇలా అన్నది: దేవేంద్ర, నీవు చేసినటువంటి ఈ స్తోత్రము వేద సమ్మతమైన స్తోత్రము. ఇందులోని నామాలన్నీ కూడా మహామంత్రాలే. శ్రావణ శుక్ల పక్ష ద్వితీయ తిథి నుంచి కానీ భాద్రపద పూర్ణిమ నుంచి కానీ మహాలక్ష్మి అష్టోత్తరము స్తోత్రము. ఈ స్తోత్రము మూడు పూటలా చదువుతూ మారేడు దళాలతో శ్రీ మహాలక్ష్మిని పూజించు అని వేదవ్యాసుడు ఆజ్ఞాపించగా అప్పుడు పింగళుడు భక్తితో ఆయన చెప్పినట్లుగానే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాడు. ఇక లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. అతని దారిద్ర్యం తొలగించింది. సకల సంపదలు కూడా ఇచ్చింది. ఇక బిల్వపత్ర పూజా ప్రభావము ఇటువంటిది అని చెప్పి అంతర్ధానమైంది. ఇక ఈ స్తోత్రంలోని ఒక్కొక్క నామాన్ని పఠిస్తూ తొమ్మిది రోజులు విడిచిపెట్టకుండా మధ్యలో ఏ రోజు కూడా ఆపకూడదు. నన్ను బిల్వపత్రాలతో పూజించిన వారికి ఎంతటి దారిద్ర్యాన్నైనా కూడా తొలగించి సర్వ సంపదలు కూడా ఇస్తాను. ముందుగా గణపతిని, తర్వాత గురువును ధ్యానించి పూజా మందిరంలో పటం లేక లోహ ప్రతిమ అంటే బంగారు, వెండి, రాగి, ఇత్తడి రూపాలని ఉంచి యథాశక్తి అర్చించాలి. ఇక బిల్వపత్రాలతో అంటే మారేడు ఆకులతో పూజించాలి. పూజ మధ్యలో ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా లేవకూడదు. నైవేద్యంగా ఆవు పాలు కాచి చల్లార్చి పంచదార కలిపిన ఆవు పాలనే నివేదించాలి. ఆ పాలు కుటుంబ సభ్యులే తాగాలి. ఇక ఈ పూజ ఇహపర సుఖప్రదమైనది అని అమ్మవారు సెలవిచ్చారు. విధంగా ఇంద్రుడు అమ్మవారు ఆజ్ఞాపించినట్లుగా పూజించి స్వరాజ్యాన్ని పొందాడు. కాబట్టి నీవు కూడా అలాగే చెయ్యి. నేను నీకు లక్ష్మీ ప్రతిమను ఇస్తాను, అష్టక స్తోత్రము ఉపదేశిస్తాను అని ఇలా పలికి వేద మహర్షి పింగళుడికి శ్రీ మహాలక్ష్మీదేవి అష్టకాన్ని ఉపదేశించాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.